హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో డిఏ బకాయిలు చెల్లింపులండి షురు పన్నెండు సమాన వాయిదాల్లో తొంభై శాతం క్యాష్ రూపంలో అయితే చెల్లింపులు. దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తి అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల డిఏ బకాయిల చెల్లింపులు కీలక అప్డేటు. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను చెల్లింపులకు సంబంధించి తొంభై శాతం మొత్తాన్ని నగదు రూపంలో చెల్లించేందుకు పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లించే ఉత్తర్వులు జీవోలు విడుదలయ్యాయి. అయితే ఇప్పటి వరకు చెల్లింపులు జరగలేదని ఉద్యోగ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఈ అంశంపై ఏపీసీపీఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు బాజీ పఠాన్ మరియు ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు ఒక ప్రకటనలో మాట్లాడుతూ సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలను నగదు రూపంలో వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఉత్తర్వులు అమలు కాని చెల్లింపులు గత ప్రభుత్వ హయాంలోనే డిఏ బకాయిలను తొంభై శాతం నగదు రూపంలో ఉద్యోగుల అకౌంట్లో నేరుగా జమ చేసి మిగతా పది శాతం వారి పీఎఫ్ ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయం తీసి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీనిని పన్నెండు సమాన వాయిదాల్లో చెల్లించాల్సినప్పటికీ ఇప్పటివరకు ఒక్క వాయిదా కూడా చెల్లించలేదు. ప్రస్తుతం ఈ పంతొమ్మిది ఈ ఉత్తర్వులు గడువు రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి ముగుస్తుంది. అందువల్ల ఈ నెలలో అన్ని పెండింగ్ డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరోసారి జాప్యం జరిగితే ఉద్యోగుల నిరసనలు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు నేతలు హెచ్చరించారు. మరొకటి, ఇదే సందర్భంలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ సర్వీస్ రూల్స్ కొన్ని మార్పులు కీలక మార్పులు అయితే చేస్తూ సోమవారం Notification జారీ చేసింది. ఈ మార్పుల ప్రకారం civil I A S I S S I civil S I నియామకాలు పలు మార్గాల ద్వారా చేపట్టాలని నిర్ణయించారు. సో ఈ విధంగా అరవై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్, ముప్పై శాతం పదోన్నతులు, అలాగే ఐదు శాతం రిజర్వేషన్ల ద్వారా ఈ విధంగా చూసుకోవచ్చు. రిజర్వేషన్లు ఈ విధంగా ఈ మార్పులు డిఏ చెల్లింపులు ఉద్యోగులకు కొత్త ఊరట కని కలిగించినప్పటికీ ప్రభుత్వం వాటిని సమయానికి అనుకూలం అమలు చేయకపోతే ఉద్యమాలకు దారితీయవచ్చని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. అందువల్ల ప్రభుత్వం వెంటనే డిఏ బకాయిలను విడుదల చేసి కొత్త పోలీస్ నియామకాలను కూడా ప్రక్రియను వేగవంతం చేయాలి, అమలు చేయాలని అయితే ఉద్యోగులు, పోలీసులు కోరుతున్నారు.